ఈ రోజు పోలీసుల పైన యంత్రాంగం పైన ప్రభుత్వం పైన చాలా అంటే చాలా స్టేట్మెంట్ ఇస్తున్నారు ఇప్పుడే వస్తే ముందు కూడా లైవ్ లో చూశాను చాలా అంటే చాలా విమర్శ చేస్తున్నారు ఏదో నిరంక ప్రభుత్వము లేదంటే ఎమర్జెన్సీ వస్తుంది ఎమర్జెన్సీ ఉంటే మీరందరూ ఉండేవాళ్ళ ఈ రోజు మీ అందరితో మాట్లాడేవాళ్ళ మీ అందరు కూడా లోపల ఉండేవాళ్ళు సో అది అర్థం చేసుకోవాలి చట్టం తను పని చేస్తుంది డెఫినెట్లీ చట్ట భాగంగా ఏమైనా మనం డెఫినెట్లీ పోతాను మనము అక్కడ సెర్చ్ చేస్తాను కావాల్సిన వాళ్ళని అరెస్ట్ చేస్తాను చట్టం ముందు పెడతాను అప్పుడు చట్టం చూసుకుంటుంది సో అందుకు ఎవరు కూడా మీరు విమర్శ చేయవచ్చు కానీ వాళ్ళ వాళ్ళ చరిత్ర హాని చేయడం కానీ వాళ్ళపైన ఏం ఆధార లేకుండా చేయడము చాలా బాధము డెఫినెట్లీ చట్టం తను పని చేస్తుంది అంటే వాళ్ళు ఎందుకు కావాల్సిన వాళ్ళు కాదా మనం పిలిపిస్తే రావాలి కదా వాళ్ళు కాకుండా ఈ రోజు ఒక మీ రిపోర్టరు మనం ఎట్లా పోవడానికి రాత్రి పోవడానికి ప్రయత్నం చేశారు ఏ ఆధార పైన పోతున్నారు ఐదున్నర టికెట్ బుక్ చేసి బ్యాంకాక్ పేరుతో వెళ్తున్నారు కావాల్సింది ఆనే మనం కోఆపరేట్ చేయాలి కాదని చేయకుండా ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పోతున్నారు మనం అలాంటి ఉన్నప్పుడు ఆమె ఇంటికి పోయినప్పుడు వాళ్ళు ఎందుకు చేసి మనకు కావాల్సిన వాడు వస్తానని చెప్పి వెళ్ళిపోయారు ఎక్కడికి వెళ్ళిపోయారు ఈ రోజు కూడా పట్టాలేదు ఎందుకో చట్టముంది రండి కదా చెట్టపుని ఫేస్ చేయండి కదా అధికారం ముందు రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఇన్వెస్టిగేటింగ్ సహకరించండి ఎందుకు పారిపోతున్నారు ఎందుకు పారిపోతున్నారు ఏ కావాల్సిందే తీసుకొస్తానండి చట్టంలో ఉంది కావాల్సిందండి నోటీస్ ఇస్తాను రావాలి వచ్చినప్పుడు మనకు పోతాను ఇన్వెస్టిగేషన్ ఏం ఆధారం ఉంది దాని ప్రకారం చేస్తాను మనం అట్లా ఏం లేదు మనకు కావాల్సిన వాళ్ళు రావాలి తీసుకొస్తాను ఏముంది చట్టం దేవి వస్తానని చెప్పి దేవి వచ్చి అని చెప్పి ఎక్కడ పగల కొట్టాను చెప్పండి చూపించండి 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 వస్తానని చెప్పి సెల్ స్విచ్ ఆఫ్ చేసుకుని వెళ్ళిపోతే ఎట్లా కావాలి కదా మీకు మీకు మీరు కరెక్ట్ ఉంటే రండి ఇన్వెస్టిగేటింగ్ ఇన్వెస్టిగేషన్ కు సహకరించండి ఇన్వెస్టిగేషన్ కి సహకరించండి మీరు తప్పు చేయకపోతే ఎందుకండి భయము ఎందుకు భయము మహిళా ఆఫీసర్ ని ఎట్లా పరిస్తారా ఏం ఆధారం ఉండదు మీ దగ్గర వాళ్ళు ఎట్లా జీవించాలే వాళ్ళ కుటుంబంలో ఎంత పరిస్థితి సిట్ అంటే ఇన్వెస్టిగేషన్ సిట్ కంటే ఇన్వెస్టిగేషన్ కి సిట్ ఏం వేరే మేడం సిట్ ఎందుకు చేయాలండి నోటీసు మనకు కావాల్సిన వాళ్ళు పిలిపిస్తాను ఎంక్వైరీ చేస్తాను మీరు రండి పిలిపించినట్లు రావాలి కదా ఎందుకు పారిపోతున్నారు ఏదో నేను బ్యాంకాక్ వెళ్తున్నాను సార్ నేను ఇప్పుడు మీ గారు సిడున్నారండి రావాలి కదా రావాలి కదా చేస్తానండి ఎక్కడైనా పోతే ఎక్కడున్నా పట్టుకొని వస్తాను ఎక్కడ ఉంటా పట్టుకొని వస్తాను నేను చట్టం ముందు ప్రవేశ పెడతాను చట్టంలో చూసుకోండి మీరు చట్టం తను పని వస్తుంది కావాల్సిన వాళ్ళందరూ కూడా తీసుకొస్తాను